ఖరీఫ్ 2024-25 సీజన్ ధాన్యం కొనుగోలు కేంద్రాల ఏర్పాటుపై SANGAREDDY కలెక్టరేట్లోని మినీ సమావేశ మందిరంలో జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు ఆధ్వర్యంలో రాష్ట్ర వైద్య ఆరోగ్య మాత్యులు దామోదర రాజనర్సింహ అధ్యక్షతన సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి దామోదర రాజనర్సింహ మాట్లాడుతూ, రైతులు పండించిన ప్రతి గింజను నిష్కంటకంగా కొనుగోలు చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు కలెక్టరేట్ అధికారులకు స్పష్టం చేశారు. సన్నధాన్యం, దొడ్డుధాన్యానికి విడివిడిగా కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయాలని ఆదేశించారు. ప్రభుత్వం ఈ ఖరీఫ్ సీజన్లో సూపర్ ఫైన్ రకానికి క్వింటాలుకు రూ.2320 మరియు కామన్ వెరైటీకి రూ.2300 ధరను నిర్ధారించింది. అదనంగా సన్నాలకు రూ.500 బోనస్ ఇవ్వాలని నిర్ణయించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి, రెవెన్యూ అదనపు కలెక్టర్ మాధురి, ట్రైనీ కలెక్టర్ మనోజ్, PDDRDA జ్యోతి, జిల్లా వ్యవసాయ అధికారి శివప్రసాద్, డిఎం సివిల్ సప్లై కొండలరావు, సంబంధిత శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
కూడా పీపీసీ సెంటర్ ఇన్ఛార్జెస్ అందరూ కూడా వేస్తే మాత్రం తప్పకుండా చాలా స్ట్రిక్ట్ యాక్షన్ సెంటర్ ఇన్ఛార్జెస్ మీద ఉంటుంది. అండ్ ఈ ధాన్య సేకరణ విజిట్ చేయాలి, every day on daily basis visit చేయాలి. డీసీఓ ఉంటే పిఏ మనం ఈ ధాన్య సేకరణ అన్నది చేయాల్సి ఉంటుంది.
ప్రతి
తేడా ఉన్నది, గుర్తింపు ఉంది. మీ మిస్టర్ ఏ రకంగా పనిచేస్తుంది?
ఎంఎస్పి సార్, దానికోసం సన్న వెడల్పు మాత్రం not more than 2 mm sir. సోమవారం ఒక మీటింగ్ కూడా పెట్టుకోవడం జరిగింది. అన్ని కూడా ఏఈఓలు పంపడం జరిగింది సార్ మన జిల్లాలో సార్.
కాబట్టి మీ ఏఓ ఇచ్చిన రిపోర్ట్లో అన్ని రిపోర్ట్లు కరెక్ట్ ఉంటాయి, అన్ని రిపోర్ట్లు కరెక్ట్ ఉంటాయి అనే భావన లేకుండా ర్యాండమ్ రీచెక్ చేసుకుంటే బాగుంటుంది కదా.
చేస్తాం.
ఏమి report submitted by the AOs of the concerned respective clusters. The thing is to strengthen the system, let there be a random inspection of that report.